हम्म? हेलो, हाँ हाँ, हेलो बोलो।
ఉమ్. మీరు అటు చూడవచ్చు మెసేజ్.
अच्छा अच्छा, ठीक, चलो कोई बात। मैं भी भोपाल में हूँ, भोपाल में हूँ फिलहाल। भोपाल ठीक है, आने बाद बोलता हूँ, आने बाद बोलता हूँ। वही जीरो जो बोलते तो आपको बोला मैं मैं बोल रहा था।
కట్ చేయి, కట్ చేయి.
Incoming call from Samaya.
हाँ, ठीक है।
Current Sammaiah.
Karen.
वही बस जब टाइम हो रहा बोलते तो आपको करा मैं।
C R Nagar. Incoming call.
हाँ।
Current Sammaiah. ఆయన పిలిచినావా?
ఉమ్.
ఎందుకు?
हाँ, देख रहा हूँ।
మీరు ఒకసారి పిలిచారా? నమస్తే అండి. ఈరోజు మా మేడారం లైవ్కు మా బైసాబులు వచ్చారు.
అది
ఆ, వీళ్ళని మీకు పరిచయం చేస్తాను నేను. చాలా అదృష్టం ఏంటంటే ఆ, ఈరోజు పెద్ద పెద్ద సార్ వచ్చారు. సార్, మీ పేరు సార్?
గది मैं
నమస్తే సార్, నా పేరు Sammaiah Goud, Medaram T V channel sir.
ఇంకా
మీ పేరు సార్?
ముష్తాక్ అహ్మద్ సార్.
నమస్తే సార్, చాలా హ్యాపీ.
నమస్తే.
ఈరోజు గాడ్ ఫాదర్ లాంటి పెద్ద మనుషులు వచ్చారు. ఆ, వీళ్ళు ప్రధానంగా మా లైవ్ మేడారం టీవీ లైవ్కు రావడానికి ఒక ముఖ్య ఉద్దేశం ఉంది ఇక్కడ.
చెప్పండి.
బట్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ టేకుమట్ల మండలం గిద్దె ముత్తారం గ్రామానికి చెందిన పచ్చిక కుమారస్వామి పచ్చిక కుమారస్వామి అనే వ్యక్తి,
మంచిగా
మంచి.
పంచిక కుమారస్వామి ఆ పచ్చిక కుమారస్వామి అనే గిద్దె ముత్తారం గ్రామానికి చెందిన పచ్చిక కుమారస్వామి యాదవ్ మొన్న ఈ ఒక నాలుగు రోజుల క్రితం అక్కడ మ్, భూపాలపల్లిలో వికలాంగుల మీటింగ్ జరిగింది. వికలాంగుల మీటింగ్ జరిగితే వికలాంగుల మీటింగ్లో ఈ సమస్యకు సంబంధించింది కాదు, వికలాంగుల గురించి మాట్లాడాలి. అతను వికలాంగుడట. బట్ ఆయన వచ్చేసి ఏం చేసిండంటే అక్కడ ఇక్కడ ఈ టేకుమట్ల మండలంలో మాజీ ఆ, ఒక జడ్పీటీసీ ఉంటాడు, ఆ, మాజీ ఒక జడ్పీటీసీ ఉంటాడు, ఈ భూమి ఆ భూమి ఆ కబ్జాలు చేశాడు అని ఒక ఆరోపణ చేశాడు. ఆ ఆరోపణ వీడియో ఎవరో తీశారు. ఆ వీడియో మాకు పెట్టడం జరిగింది. ఈ మాట ఈ ఇతనే ఈ పచ్చిక కుమారస్వామి ఆ వీడియో ఎవరు మాకు పెట్టడం కాబట్టి ఇది వైరల్ అయింది. అంటే ఇక్కడ మాకు మా మా పరిశీలన మాకు తెలియంది ఏంటి అని అంటే, ఆ మండలానికి చెందిన ఒక ఒక ప్రజాప్రతినిధి ఒక ప్రజాప్రతినిధి అలాంటి తప్పు చేసేవాడు కాదు, పది మందికి అన్నం పెట్టేవాడు, పది మందికి సహాయం చేసేవాడు, ఒక గొప్ప వంశం నుండి ఉన్నవాడు. అలాంటి గొప్ప వంశానికి చెందిన వారిపై ఆరోపణలు చేయడము ఇది సబబు కాదని ఇద్దరు సార్లు ఇప్పుడు మన స్టూడియోకి వచ్చారు. ఈయన పేరు పచ్చిక కుమారస్వామి అట. ఈయన గురించి చెప్తారు సార్, చెప్పండి. ఇప్పుడు ఈయన ఏమిటి, ఎక్కడ ఉంటాడు, ఏమిటి, ఒక టేకుమట్ల మండలానికి చెందిన ఒక మంచి ప్రజాప్రతినిధి మీద ఆరోపణ చేశాడు.
చిట్యాల మండలం.
ఈయన గురించి చెప్పండి సార్.
మా చిట్యాల మండలం.
చెప్పండి సార్.
అదే అదే టూ ఏకర్స్ భూమి అది మన అది పే- పానీ మీద వచ్చింది. మన మదర్ పేరు ముజిబిని బేగం. అయితే two two zero six A by three ఇది సర్వే నెంబర్.
కొంచెం దగ్గర
అయితే టూ ఏకర్స్ అప్పుడు ఎప్పుడైంది తెలియదు కానీ టూ థౌజండ్ లెవెన్లోనే మనకి తెలుసు అది. అయితే అటు అటు తిరిగింది, కాలేదు అది. ఎవరు అమ్మలేదు. అమ్మ ఉండేప్పుడు అమ్మ కూడా నైన్లో చనిపోయినారు. తర్వాత అది ఎఫిడవిట్ చేసి మళ్ళా అందరూ పంచుకుంటే ఈయన పేరు మీద వచ్చింది అది.
మీ పరిధి వచ్చింది,
ఈయన పేరు మీద
నా పేరు మీద.
చెప్పండి సార్.
మేము ఎవరికి అమ్మలే, ముగ్గురు గారికి అమ్మినాం అంతే.
ఈయన పేరు మీద.
అంటే సార్ ఇప్పుడు ఈయన ప్రధానంగా
ఆయనే ఆయనకి తెలియదు నాకు, చూడనే చూడాలి.
ఈయన
ఈ తెలియదా
తెలియదు
ఈయన చూడలే కానీ ఈయన చూడనే లేదు ఆయనకి అట్లా.
మీకు తెలియనే తెలియదు ఈ క్యాండిడేట్
తెలియనే తెలియదు మనకి, క్యాండిడేట్ తెలియదు.
నా నాకు తెలుసు.
మీకు తెలియనే తెలియదు.
నాకు
ఎవరి మీద మాత్రం ఆరోపణ చేసేసాడు.
ఆరోపణ.
ఆరోపణ చేసి ఆ వీడియో పెట్టి కొందరితో ఒత్తిడి చేపించి ఒత్తిడి చేపించి ఆ వీడియో టెలికాస్ట్ చేయించారు. అంటే అదేది టేకుమట్ల మండలానికి చెందిన ఎవరది మాజీ జడ్పీసీ ఇది పులి అంజిరెడ్డి సాబ్, అంజిరెడ్డి
అంజీ రెడ్డి సార్కి
ఫస్ట్
సాబు
అంజీ రెడ్డి పేరు మీద వచ్చింది.
ఆయనే బుర్ర బుర్రశంకర్కి మేము అమ్మినాం.
మేము అమ్మిన
మీరు అమ్మింది ఎవరికి?
బుర్ర శంకర్కి
శంకర్ అంజీ రెడ్డికి అమ్మాం
అది
అంజిరెడ్డికి అన్నారు లీగల్ కదే.
లీగల్గానే.
మరి లీగల్గా పోయినప్పుడు
ఈయనే పాస్బుక్లో వచ్చిన తర్వాతనే ఈయనే అమ్మినారు ఇట్లా. మా మదర్ మీద పెట్టి వెళ్ళి వెళ్ళి ఈయన పాస్ పాస్బుక్లో వచ్చింది అది ఏరి ఏరిలా.
ఇప్పుడు ఇతను ఒక్కసారి చూద్దాము, ఒక చిన్నగా అంటే ఇది ఎంతవరకు నిజమో ఒక్కసారి మనం చూద్దాము. దీని గురించి మీరు కౌంటర్ కూడా ఇవ్వాలి, ఎందుకంటే
నేను ఇప్పుడు నేను ఆయన నాకు నాది టేకుమట్ల మాజీ జెడ్పీటీసీ పులి తిరుపతి రెడ్డి నాలుగు ఎకరాల భూమి కబ్జా చేసిండు. కబ్జా చేస్తే దాని గురించి నేను సీఎం ప్రజాపానికి ఇరవై సార్.
పులి తిరుపతి రెడ్డి అనే వ్యక్తి, అతను ఎవరో మాకు తెలియదు కానీ భూమి చేశాడు అంటే వాళ్ళు వాళ్ళ ఆ పులి తిరుపతి రెడ్డి, పులి అంజిరెడ్డి వాళ్ళు అలాంటి వాళ్ళేనా?
అలాంటి వాళ్ళు
అవును.
దగ్గర కొంచెం.
ఏ అది సర్వే నెంబర్ ఏంటిది?
ఇప్పుడు ఎందుకు ఆయన ఆరోపణ చేశాడు మరి?
సర్వే కాదా గా నాలుగు
సమాజంలో ఒక మంచి పేరున్న వ్యక్తి మీద
ఇంకా నాలుగు ఎకరా సర్వే నెంబర్ ఏంటిది అది? అది చెప్పాలి.
అంటే ఏంటి అతను అంత ఆ రకంగా ఆయన
చెప్పాలి.
ఆరోపణ చేయడం అంటే మాకు కూడా బాధ అనిపిస్తుంది. ఆయన ఇప్పుడు పులి పులి వాళ్ళు అంటే
అవును, నాలుగు ఎకరా పోలీస్ తీసుకున్నారు కానీ ఎట్లా ఎట్లా కబ్జా చేసినారు అడిగి అడగాలి కదా.
అంటే ఇప్పుడు మరి ఈయన గురించి కూడా మన తదుపరి మాకు తెలిసింది, ఈయన కూడా ఏదో ఇంకో రెండు ఎకరాల భూమి ఆక్రమణ చేస్తున్నాడు, అది మీ దగ్గర ఏమైనా ఉన్నాయా సార్?
సాదా భయానా మీద వేసుకున్నారు,
సాధారణంగా ఖాళీ పానీ పానీ మీద అయిన తర్వాత ఎక్కించుకున్నారు, అమ్మలేదు అంటారు.
పానీ మీద ఎక్కించుకున్నారు. అది కూడా మేము అమ్మలే.
ఇలా ఉందా? ఇలా ఉంటుందా ఆయన?
ఏమో
సాధారణ హై పేషెంట్
సాదా వాళ్ళు అది కూడా
ఏదో ఫోటో ఉందా సార్? అంటే దొంగే దొంగ అని అరిచినట్టుంది అబ్బాయి సార్.
మేమైతే ఆనే ఆనే అమ్మనే అమ్మలే.
ఇగో ఇది ఇది కూడా ఏదో నకిలీ ధృవపత్రమే తెలిసింది మాకు.
అది వన్ ఫిఫ్టీ కూడా అది అది నికాలం.
అంటే ఏది కూడా నోరు ఉంది కదా అని ఒక మంచి వారి మీద మా సమా మాకు అందిన సమాచారం కూడా ఏంటంటే నోరు ఉంది కదా అని ఒక మంచి వారి మీద కూడా బురద చల్లారు అని కూడా మా మా మాకు అందిన సమాచారం. అంటే అందుకే వీళ్ళు ఏం చేశారంటే అలాంటి గొప్ప కుటుంబం, పది మందికి ఆదర్శం, అలాంటి వారి మీద ఆరోపణ చేయడం ఏంది అని వీళ్ళు ఇక్కడ మనకు మనం స్టూడియోకి రావడం జరిగింది.
పకడో.
ఇది ఇలాంటి తప్పుడు ధ్రువపత్రాలతో కూడా అంటే దొంగతనం చేసిన వాళ్ళే దొంగ దొంగ అని అరిచిరట.
అర్థమైంది.
అట్లా ఉంది బైసాబులు చెప్పేది కూడా. ఇది ఎవరు సార్? ఇంకొకటి ఉంటుంది,
అది
ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం కూడా వాళ్ళు తీసుకోవడం జరిగింది.
ఎఫ్ బై ఇంకొకటి కావాలి కదా.
ఇదిగో ఇతని పేరు కుమారస్వామి, పచ్చిక కుమారస్వామి. ఇక్కడ చూడండి,
This one.
చెప్పండి, ఇతను ఆరోపణ చేసేది?
అది మన
ఇది కుమారస్వామి పచ్చిక అంటే రెండు ఎకరాల భూమిని ఇతనే నకిలీ ధృవపత్రాలతో ఎక్కించుకున్నాడని కూడా సమాచారం.
సర్వే నెంబర్ ఎక్కడ ఉంది ఇది? సర్వే నెంబర్
అంటే ఆయన ఆరోపణ చేశాడు కాబట్టి మొత్తం టోటల్గా ఈయన గురించి ఇక్కడ చూడండి. ఈయన రెండు ఎకరాల భూమి భాగవతం ఇక్కడ నేను నీతి పాలకులు నీతి పాలకులు వలికిండు, నీతి పాలకులు బట్టి మా మీడియా తప్పుదో పట్టించారు. నీతి పాలకులు వలికిండు. ఈయన రెండు ఎకరాల భూమి ప్రభుత్వ భూమి అని భూమిని ఇక్కడ అక్రమంగా చేసుకున్నారంటే దీని గురించి ఆ జిల్లా కలెక్టర్ గారు, రెవెన్యూ వాళ్ళు, ఆ టేకుమట్ల తహసీల్దార్ కూడా ఎంక్వైరీ చేయాలని కోరుతున్నాము. ఇక్కడ ఇది ఆధార్ నెంబర్ ఇచ్చిండు, మొత్తం ఇచ్చి ఇవన్నీ ఇచ్చారు. సెల్ నెంబర్ కూడా ఇచ్చినట్టున్నది. ఈ దీన్ని కూడా ఎంక్వైరీ చేయాలని. మరి ఇది ఎలా అతను ఆ భూమి దుబ్బిండో అంటే ఈ భూమి దుబ్బడానికి కూడా కొంచెం నకిలీ పత్రాలు పెట్టాడట. ఈ నకిలీ ఏదో సాదా బైనామా బైనామా కూడా పెట్టినట్టు తెలిసింది. ఇదంతా ఎంఆర్ఓ వాళ్ళు చూసుకుంటారు. కానీ వాస్తవంగా ఏంటి అని అంటే మోటార్ చెప్పాలంటే దొంగ దొంగే దొంగ దొంగ అని అరిచినట్టున్నదట. మరి ఈయనకు అసలు ఈ ప్రాబ్లం ఏంది? అసలు అసలు పైసలు గిద్దెముతారంలో ఉంటాడా?
ఆ?
ఆయన జాబ్ చేస్తూ ఉన్నారు గోదావరి కానీ అంతకుముందు ఆయన కాదు.
ఉండడు.
ఉండడు.
ఇప్పుడు గిద్దెముతారంలో ఉండడు. అంటే ఒక దశలో నాకు ఫోన్ చేసి ఏమన్నాడంటే, నేను సీనియర్ గ్రామ కమిటీ కాంగ్రెస్ అధ్యక్షుడు గిద్దెముతారంలో నేను చాలా గొప్ప పని చేశాను, నేను ఇప్పటికి కూడా నేను కార్యకర్తలను ఎవరు పట్టించుకుంటలేరు, నేను చేయమంటే బొచ్చడు ఓట్లు పడ్డాయి అని అని కూడా ఒకసారి నాతో మాట్లాడి నాకు ఎందుకు నాకు ఎందుకని ఆయన ఎందుకు చెప్తానని అన్నాను. ఈయన ఈయనే
ఇంకా రాలే.
మీరు కొంచెం మామూలుగా ఉండేపటికి
ఉమ్.
నేనే డార్క్ చేశాను మంచి కనిపించద్దని, ఎందుకంటే అలాంటి వ్యక్తులు.
అదే మంచిగా
అయితే ప్రధానంగా ఇక్కడ సమస్య ఏమొచ్చిందంటే, జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం టేకుమట్ల మండల ఒక మాజీ ప్రజాప్రతినిధి కుటుంబంపై కుటుంబంపై ఒకప్పుడు చిట్యాల కుటుంబంపై ఆరోపణ చేశారు, భూములు ఆక్రమించుకున్నారని.
అది చెట్టియాల అసలు చెట్టియాల నుంచి
భూములు ఆక్రమించుకున్నారని తెలియగానే నేనేం చేసిందంటే రెండు మూడు రోజుల వాటి కూడా మేము ఎంక్వైరీ చేయడం జరిగింది. అంటే రెవెన్యూ ఆఫీస్ పోయి అసలు ఈయన వారి మీద ఆరోపణ చేయడం మరి ఎంతవరకు సమంజసం, మరి ఆ ఊళ్ళో ఉంటున్నాడు లేడట, మరి నేను పెద్ద కాంగ్రెస్ కార్యకర్తను, నేను కాంగ్రెస్ మనిషిని, నేను కాంగ్రెస్ నేను చాలామంది నేను చెప్తే ఓట్లు వేస్తారు, నేను ఆహా ఊహా అని కూడా కొంచెం అంటాడు, పెగ్గలు కొడతాడు, తాగుబోతూ తిరుగుబోతూ, అలాంటి వ్యక్తి గురించి మీరు ఎట్లా మాట్లాడతారని ఈ రోజు ఈ రోజే నేను గిదముతారంలో కొందరు ఎంక్వైరీ చేయడం జరిగింది. అంటే ఆ ఊళ్ళో ఉండు లేదు, ఆ ఊళ్ళో చేసుడు లేదు. ఈ దీనికి సాక్ష్యం ఇద్దరు బయసాలు హన్మకొండ నుంచి వచ్చారు.
ఇద్దరు బైసాబులు హన్మకొండ నుంచి వచ్చి కాదు, వాని చరిత్ర ఈ రకంగా ఉంటుంది, ఇది నాకు ఇది మేము చెప్తాము, వాళ్ళ మీద అనవసరంగా ఇది చేశారు, సంఘంలో మంచి పేరున్న వ్యక్తులపై వాళ్ళ ఆరోపణలు చేయడం జరిగింది. ఈ ఆరోపణలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాము, తీవ్రంగా ఖండిస్తున్నాము. అది లీగల్గా వాళ్ళకు భూములు ఉన్నాయి, జాగాలు ఉన్నాయి, లీగల్గా ఉన్నాయి. ఆ పులి అంజిరెడ్డి సాబ్ అనే వ్యక్తి కలవపల్లి మాజీ సర్పంచ్, వాళ్ళకి అన్ని విధాలుగా లీగల్గానే ఉన్నాయి, వాళ్ళు ఎప్పుడు చేసేటోళ్ళు కాదని వాళ్ళ హన్మకొండ దగ్గర ఇక్కడ పని కట్టుకొని వచ్చి ఇక్కడ ఈ ఈ గొప్ప వ్యక్తి ఈ
నేను పోయినా ఇట్లా పోతారు అన్న భూ సమస్యలు బాగా ఉన్నాయి.
భూ సమస్యలు బాగా ఉన్నాయట. మరి నేనే ఒక మరి ఆర్డీఓ అయితేనే లేకుంటే లేకుంటే రెవెన్యూ కలెక్టర్ అయితే చెప్పుకోవచ్చు, కానీ ఇన్ని సమస్యలు ఉన్నాయి, ఇన్ని సమస్యలు ఉన్నాయి అంటాను. మరి ఇన్ని సమస్యలు ఉంటే ఊళ్ళో ఉంటాడు అబ్బాయి సార్?
ఊళ్ళో ఉన్నాడు.
ఇన్ని సమస్యలు ఉంటే ఊళ్ళో ఉంటాడట. మరి ఊరు కట్టుకొని ఉన్నాడా? మరి ఓటాకు ఎక్కడ ఉందో, మరి ఏడు మార్చుకున్నాడు, ఆధార్ కార్డు ఎక్కడ మార్చుకున్నాడు, ఎక్కడ మార్చుకున్నాడు?
వస్తారు పోతారు.
ఇది పరిస్థితి. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఎవరైతే నీతి న్యాయం ధర్మంగా బ్రతికే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద కావాల్సుకొని కొందరు రాజకీయంగా ఎదుగుతుంటే కూడా కొందరు వాళ్ళ మీద బురద కోసం ప్రయత్నం చేస్తున్నారని మా ఎంక్వైరీలో తేలింది. కాబట్టి ఏంటంటే ఈ ఇతనికి ఉన్న అక్రమంగా ఎవరు పచ్చిక కుమారస్వామి, ఆ పచ్చిక ఇక్కడ పచ్చిక పచ్చిక కుమారస్వామి ఈయన ఈ గిద్దె ముత్తారం గిద్దె ముత్తారం ఈయన కూడా రెండు ఈయన రెండు ఎకరాల భూమి ఆక్రమించుకున్నాడంటే ప్రభుత్వానికి చెందిన భూమి.
కదా.
దీనిపై దీనిపై కూడా కలెక్టర్ గారు, ఆయన రెవెన్యూ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు కూడా ఎంక్వైరీ చేయాలి. ఎందుకంటే ఒకరి ఆరోపణలు చేసేటప్పుడు కూడా మనం కూడా మంచి చెడు చూసుకోవాల్సి కాబట్టి తప్పు చేసిన వారే ఆ తప్పును మరొకరి మీద రుద్దాలని చూస్తున్నారు. మేము ఎక్కడెక్కడ తిరిగామంటే న్యాయం లేకపోతే ఎక్కడికైనా పోయి కలవదు. కాబట్టి ఏంటంటే ఇతని మీద కూడా కొంచెం లీగల్గా సంబంధిత శాఖ రెవెన్యూ శాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని కూడా వీళ్ళు కోరుతున్నారు. చెప్పండి సార్, ఇప్పుడు అసలు ఇప్పుడు ఈయన గురించి మరొకసారి చెప్పండి, మీరు పట్టుకోండి. ఇప్పుడు ఈయన ఆరోపణలు చేశాడు కదా,
ఇక్కడ ఈ టేకుమట్ల జడ్పీటీసీ సర్వే
ఆయన ఆయన తెలియనే తెలియదు కదా.
కలెక్టర్ ఆఫీసులో తిరుగుతుంది. ఆమె సమస్యను కూడా నేను సీఎం ప్రజావాణి అందించిన అన్న ఒక్కటి సీఎం సీఎం ప్రజావాణి పెట్టిండు హైదరాబాద్ లో, కానీ ప్రజావాణిలో ఒక్క సమస్య కూడా పరిష్కారం అవుతుంది అన్న. దాదాపు మంగళవారం శుక్రవారం సీఎం ప్రజావాణిలో ఆ ఐదు వేల నుంచి పదివేల దాకా మంది పోతారు. అందులో ఎక్కువ శాతం మంది వృద్ధులు వికలాంగులే కనిపిస్తారు సీఎం ప్రజావాణి. ఈ ఒక్కొక్క
ఆయన తెలియనే తెలియదు నాకు.
ఇక్కడ మందకృష్ణ మాదిగ గారు ఉన్నారు, అన్నగారు వచ్చారు. ఆ అన్నగారి దృష్టిలో ప్రత్యేకించి పడాలని వికలాంగుల సమావేశం మందకృష్ణ అన్న దృష్టిలో పడాలని ఈ రకంగా ఉర్రిండు, ఈ రకంగా ఉర్రిండు అనేది ఇక్కడ మనకు స్పష్టం అవుతుంది. మరి ఆ ఉర్రడానికి గల మరి
మూడు వందల నాలుగు వందల
మరి ఆయన ఏమైనా మరి ఏం ఏం దాగాల్సిండో తెలియదు కానీ ఒర్రిండు అనేది మాకు అర్థం అవుతున్నది. ఈయన కొంచెం గుర్తు తెలియని వ్యక్తి, ఈయన పట్టించుకోకండి. ఇది ఫేక్ న్యూస్, ఇది ఫేక్ న్యూస్.
ఉమ్.
ఆ వార్త ఆ వీడియో పెట్టాలని కొందరు పాత్రికేయులకు పంపించడం వల్ల ఆ వీడియో పెట్టడం జరిగింది. ఆ ఫేక్ న్యూస్ తీవ్రంగా మేము కూడా ఖండిస్తున్నాము. అది దాని గురించి ఎవరు పట్టించుకోకూడదు. అతని పైన కూడా ఒక చర్యలు తీసుకోవాలని కూడా బైసాబులు కోరుతున్నారు. ఇలాంటి ఫేక్ న్యూస్ల వల్ల కూడా కొందరి మనోభావాలు కూడా దెబ్బతింటాయి. కాబట్టి ఒకసారి మనం అతని అతని గురించి మరింత కొంచెం లోతుగా మరి మేము మరింత కూడా మా మేడారం టీవీ ఛానల్ లోతుగా అతని గురించి ఎంక్వైరీ చేసి ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కూడా అసలు సమాచారం ఇంకా మేము తెలియజేస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము.
Okay
Thank you sir, చాలా సంతోషం.
okay.
ఒక మంచి వ్యక్తి గురించి మీరు ఎక్కడి నుంచో హన్మకొండ నుంచి వచ్చి ఆ మంచి వ్యక్తి గురించి మీరు ఆ మంచి కుటుంబం గురించి మీరు చెప్పడానికి ప్రయత్నం చేశారు. చాలా thanks, ధన్యవాదాలు సార్. మీరు ఏది ఏమైనా కానీ ఒక మంచి మంచి కుటుంబం గురించి కుటుంబానికి సపోర్ట్గా మీరు వచ్చారు. ఈ యొక్క ఇలాంటి ఈ యొక్క
హైదరాబాద్ సీఎం ప్రజావాణి మనం పోతే న్యాయం జరుగుతుందని పోతే అక్కడికి పోతే ఏమన్నా
ఇలాంటి ఈ చూడు ఇలాంటి కొందరు దద్దమ్మలు ఇక్కడ గిట్లనే పడుతారు.
ఉమ్.
ఎందుకంటే ఎదిగే ఎదిగే కుటుంబం చాలా ఎదుగుతూ వన్ ఎదుగుతున్న కుటుంబాన్ని మరి ఏ కుట్రపూరితంగా మరి అది ఏ రకంగా మరి డ్యామేజ్ చేయాలన్న చూసిందా ఇప్పుడు నాకు స్పష్టమైంది.
బ్లేమ్ చేస్తారు.
ఇవాళ కూడా మేము ఎంక్వైరీ చేయడం జరిగింది. అట్లా thank you sir, thank you sir.
మీరు చేయండి, మేము కూడా అదే సహకారం అదే.
మా మాకు మాకు వచ్చి మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, దానికి thanks sir.
Okay sir, thank you.
అతన్ని కూడా సంబంధిత శాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని మేము కూడా రిఫర్ చేస్తాం sir.
చాలా చాలా మంది అదే చాలా పరేషాన్ ఉన్నారు ఆయన.
Thank you, thank you sir.
Medaram live.